Hi friends, welcome to my channel SR Kolatam Vlogs. రేపు శ్రీరామనవమి సందర్భంగా మా రామాలయంలో, మా ఊరి రామాలయంలో అలంకరణ అండి ఇదంతాని. ఇప్పటి నుంచే హడావిడి స్టార్ట్ అయిపోయింది. రాముడి కళ్యాణానికి మామిడి తోరణాలు అండి ఇవి. మామిడి తోరణాలు కడుతున్నారండి. చూడండి, రాముల వారి కళ్యాణానికి ఎంత చూడముచ్చటగా రెడీ అవుతుందో మా టెంపుల్. ఇవన్నీ క్లీన్ చేసేసారండి, అందుకే నేను లోపలికి వెళ్ళట్లేదు. రేపైతే మీకు ఇవన్నీ క్లియర్గా చూపిస్తానండి. చాలా చక్కగా అందంగా వేశారండి రంగవల్లికలు అయితేని. ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళొచ్చండి ఒకసారి. ఇది క్లీన్ చేసేసారు కానీ ఇది ఆరిపోయిందండి మొత్తం. సో నేను లోపలికి వెళ్తున్నాను అనమాట. ఇది టెంపుల్ అండి.